శ్రోతలందరికీ namaskaram. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu అరవై ఒకటవ సంచిక july పంతొమ్మిది వందల యాభై రెండులోని నాలుగవ కథ namaskaram. శ్యామలాపురం హై స్కూల్లో head master రిటైర్ కావటం చేత ఆ పదవి ఖాళీ అయింది. head master పదవి ఖాళీ అయినప్పుడు ఆ ఉద్యోగాన్ని సాధారణంగా తర్వాత పనిచేసే ఫస్ట్ అసిస్టెంట్కి ఇస్తారు. శ్యామలాపురం హై స్కూల్లో ఫస్ట్ అసిస్టెంట్గా పనిచేస్తున్న master గారు రథాంగపాణి. రథాంగపాణి గారంటే పిల్లలందరికీ భయం, భక్తిన్ను. ఆయన పాఠం బాగా చెప్పగలడు, మధ్య మధ్య తమాషాగా నవ్వించగలడు. అల్లరి చేస్తున్న వాళ్ళని, పాఠం వినకుండా కునికిపాట్లు పడేవాళ్ళని ఒక కంట కనిపెడుతూ తమాషాగా ఏడిపించనూగలడు. ఆయనంటే పిల్లలకే కాదు, మాస్టర్లందరికీ కూడా చాలా గౌరవం. వారంతా కూడా రథాంగపాణి గారికే హెడ్ మాస్టరీ ఉద్యోగం అవుతుందనుకున్నారు. అవటంతోనే ఒక టీ పార్టీ కూడా చేద్దామని ముందుగానే చందాలు వేసుకున్నారు. అయితే రథాంగపాణి గారికి హెడ్ మాస్టరీ కాలేదు, ఆయన తర్వాత మాస్టర్కి లేదు. మొదటి పది మందిని తప్పించి పదకొండో వాడైన సన్యాసిరాజుని హెడ్ మాస్టర్గా వేశారు. ఈ సంగతి తెలిసి మాస్టర్లందరూ అన్యాయం అన్యాయం అన్నారు లోలోపనే. పైన పది మంది మాస్టర్లుండగా పదకొండో వాడైన సన్యాసిరాజుకి ఉద్యోగం రావటానికి కారణం ఉద్యోగం ఇచ్చే అధికారికి అతడు మేనకోడలి భర్తకు పినతండ్రి కొడుకు కావటమే. హా, అధికారి ఈ కారణం చెప్పకుండా హెడ్ మాస్టర్కి ఉండవలసిన విగ్రహ పుష్టి ఉంది సన్యాసరాజుకి, అతడు చురుకైనవాడు, మీరంతా ముసలివాళ్ళు అని అన్నాడు. మేమంతా సర్వీస్ ఉన్నవాళ్ళం, అతనికంటే పెద్దవాళ్ళమే కానీ ముసలివాళ్ళం కామండి అని ఆ మాస్టర్లు గోలపెట్టారు. కానీ వినేవాళ్ళెవరు? సూటు బూటు వేసుకువచ్చి సన్యాసిరాజు head master కుర్చీలో కూర్చున్నాడు. సన్యాసిరాజు అదృష్టవంతుడే కానీ బుద్ధివంతుడు కాలేకపోయాడు. అంతవరకు తన పైన ఉన్న ఆ పది మంది మాస్టర్లనైనా అతగాడు కాస్త మర్యాదగా చూడవలసింది. కొన్నాళ్లపాటు కొంచెం తెలివిగా మసులుకోవాల్సింది. మసులుకున్నాడు కాడు. మాస్టర్లు రథాంగపానికి ఇస్తామన్న టీ పార్టీ తనకు ఇచ్చారు కాదన్న కోపంతో అతడు అధికారం చెలాయించసాగాడు. మీరు సరిగ్గా వేలకు రావటం లేదు, మీ క్లాస్లో గొడవ ఎక్కువగా ఉంది, మీరు సరిగ్గా పాఠాలు చెప్పటం లేదు అంటూ ఒక్కొక్కరిని సతాయించడం మొదలెట్టాడు. అంతటితో ఊరుకున్నా తీరిపోను. వాళ్ళ క్లాసుల్లోకి వెళ్ళి అజమాయిషీ చేసేవాడు. వాళ్ళు చెబుతున్నది రైటుగా ఉన్నా తప్పనుకుని దిద్దబోయేవాడు. అదృష్టం పండి అధికారం వచ్చింది కానీ అంత మాత్రాన సన్యాసిరాజు తనకు సమస్తం తెలుసుననుకోవడం పొరపాటు కదూ.
తక్కిన అందరు మాస్టర్ల కంటే అతడు ముఖ్యంగా రథాంగపాణినే ఎక్కువగా ఇబ్బంది పెట్టడం మొదలెట్టాడు. నేను వరండాలోంచి వెడుతుంటే నన్ను చూసి కూడా మీరు కుర్చీలోంచి లేవలేదు అన్నాడు ఒకనాడు. మరో మాట, మీరు మొన్న నాకు బజార్లో ఎదురైనప్పుడు namaskaram పెట్టలేదే అని అన్నాడు. ఆ మాటకు రథాంగపానికి చాలా కోపం వచ్చింది. అయినా దిగమింగేసుకొని తొనకుండా, అబ్బాయ్, నువ్వు నాకంటే చిన్నవాడివి, చిన్నవాళ్లకు పెద్దవాళ్ళు namaskaram పెట్టకూడదంటారు మన వాళ్ళు, అలా చేస్తే కుర్రవాళ్ళకి ఆయుక్షీణం సుమా అని అన్నాడు. ఇవన్నీ ముసలి వాళ్ళ మూఢనమ్మకాలు, నాకు వాటి మీద గౌరవం లేదు. ఇంతకీ నన్ను మీరు ఒక కుర్రవాని కింద జమ కట్టి మాట్లాడకూడదు. నేను హెడ్ మాస్టర్ని, మీరంతా నా కింద పనిచేసే తాబేదారులు. అధికారరీత్యా నేను మీకంటే పెద్ద కనుక మీరు నాకు ఆ ఆధిక్యత చూపవలసిందే అన్నాడు సన్యాసిరాజు. అందుకు రథాంగపాణి తమాయించి, చిత్తం, ఇకపైన ఈ తాబేదారు తమ సెలవు ప్రకారమే నడుచుకుంటాడు అనేసి వెళ్ళిపోయాడు. హెడ్ మాస్టరీ అయినప్పటి నుంచి సన్యాసిరాజు పెద్ద ఉద్యోగాలకు మళ్ళీ తను కూడా పొద్దున్నే షికారుకు బయలుదేరేవాడు. తను కూడా పెద్ద వేషం వేసి చేతికర్ర ఒకటి పుచ్చుకొని టీవీగా నడుస్తూ వెడుతుండేవాడు. ఒకనాటి ఉదయం అతడు మామూలు ప్రకారం షికారు వెళ్ళి వస్తుంటే హఠాత్తుగా మబ్బు వేసి చినుకులు ప్రారంభించినాయి. క్రమంగా వాన ఎక్కువైంది. తల దాచుకోవటానికని అతడు రోడ్డు పక్కనున్న ఒక చెట్టు మొదట నిలబడ్డాడు. క్రమంగా వాన జోరై తనకు అడ్డంగా ఉంటాయనుకున్న చెట్టు ఆకుల మీద నుంచే నీరు దారగట్టి అతని మీద పడడం ప్రారంభించింది. తల ఒళ్ళు తడిసిపోయినా బాధలేదు, కానీ కొత్తగా కొనుక్కున్న బూటు నానిపోతున్నందుకు విచారించాడు. వెంటనే బూటు విప్పేసి ఎడంచేత్తో పట్టుకొని రోడ్డవతల పొలంలో ఒక వంద గజాల దూరాన్ని పాక ఉంటే దానిలోకి చేరుకుందామని పరిగెత్తనారంభించాడు. దూరాన్నుంచెవరో, ఏమండోయ్ head master గారు అని పిలిచినట్టుంది. ఆగాడు. ఎవరో గుబ్బ గొడుగు వేసుకొని తన వైపే వస్తున్నారు. ఆ వచ్చేవాడెవడో ఎరుగున్నవాడే అయి ఉంటాడు. తాను జోలు చేతపుచ్చుకుని వర్షంలో తడిసిపోతూ నడి రోడ్డు మీద ఇంకొకరి కంటపడటం సన్యాసిరాజుకి సుతరాము ఇష్టం లేదు. కానీ ఆగక తప్పింది కాదు. అవతల ఆయన గొడుగులో తను వెడుతూ జోడు చేతి పుట్టుకోవడం బాగుండదని తోచి వెంటనే బూట్స్ మళ్ళీ కాళ్ళకు తొడిగేసుకున్నాడు. ఇంతలో గొడుగు వేసుకున్న ఆయన చేరువైనాడు. ఆయన మరెవరో కాదు, రథాంగపానే. నిలువున నీరైపోయాడు సన్యాసిరాజు. గొడుగులోకి దయచేయండి అని తనను ఆహ్వానిస్తే వెళ్ళటమా వెళ్ళకపోవటమా మీమాంసలో పడ్డాడు సన్యాసిరాజు. రథాంగపాణి సన్యాసిరాజుని ముఖాముఖిగా సమీపించి గొడుగు కామభుజం మీద ఆనించి రెండు చేతులు జోడించి namaskaram అండి head master గారు అని అనేసి క్షణమైనా ఆగకుండా తన దారిన తను వెళ్ళిపోయాడు. సన్యాసిరాజుకి వచ్చిన కోపం అంతా ఇంతా కాదు.
రథాంగపాణిని అమాంతంగా నమిలి మింగేద్దామా అనిపించింది. కోపంగా ఇంటికి చేరుకొని తనకు ఉద్యోగం ఇచ్చిన ఆయనతో రథాంగిపాణి మీద ఫిర్యాదు చేశాడు. అయితే ఆయన సన్యాసరాజుని చివాట్లు పెట్టి, ఓయి వాజమ్మ, అధికార బలంతో ఎంతో కాలం నిగ్రహించలేవు, నలుగురిని మంచి చేసుకు బ్రతుకు అని బోధించాడు. నాటి నుండి సన్యాసరాజుకి అధికార గర్వం అణిగింది. బుద్ధి తెచ్చుకున్నాడు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా తనకందరూ namaskaram చేయాలనే జబ్బు కూడా కుదిరిపోయింది. ఈ కథ రాసిన వారు పాలంకి వెంకట రామచంద్రమూర్తి, మదరాసు. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.